హ్యాపీ బర్త్డే చెప్పరా.
మాట్లాడండి. మీరు చెప్పండి.
సార్ సార్ ఎవరు మాట్లాడతారు సార్? సార్ ఎవరు మాట్లాడతారు?
అందరికీ నమస్కారం. ఏలూరు MLA బడేటి చంటి గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు ఎరువులు, పురుగు మందులు, విత్తనములు వ్యాపారస్తులు అందరూ కలిసి వాటర్ డిస్పెన్సరీలు మూడు, డఫ్ అండ్ డమ్ వాళ్ళకి, వృద్ధాశ్రమానికి, ఆర్పెన్సరీ వాళ్ళకి ముగ్గురికి డొనేట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా
MLA గారి ద్వారా
MLA గారి ద్వారా జ- జరుగుతున్న ఈ కార్యక్రమం అందరికీ గమనించవలసి వస్తుంది. బడేటి చంటి గారు.
కొంచెం ఒకసారి కేక్ కట్ చేస్తా ఒకసారి చూడండి. కేక్ కట్ చేస్తా ఒకసారి. ఆ, ఇలా చూడండి ఒకసారి.
ప్రసాద్ గారు మధ్య దగ్గర.
ఎన్ని కేకులు తినాలి? కొద్ది కొద్ది పెట్టండి. మళ్ళీ కొంచెం మాట్లాడరు అయిపోయినాక. అదే.
పై కవర్ తీసి.
వదిలేటి చూడాలి.
టిఫిన్ టిఫిన్ చేసావా లేదా నువ్వు? ఇక టిఫిన్ చేసావా లేదా? నువ్వు టిఫిన్ చేసావా లేదా?
మా కోసం వస్తున్నట్టు చెప్తున్నట్టు మానే రావడం మానే
దయచేసి
పెట్టకండి బచ్చి ఏమండి
అమ్మ అందరు కూడా స్వీట్ పెట్టారు అక్కడ, స్వీట్ తీసుకెళ్ళిపోండి. అమ్మ మీరు ఇలా కలిపి కనిపించండి
తీసుకో. అంతమంది ఎత్తే ఎవరు ఎత్తున్నారు కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి.
సార్ ప్లీజ్, మీ అందరూ కూడా కొంచెం సహకరించాలి. వెళ్ళే వాళ్ళందరూ కూడా కొంచెం సహకరించాలి. బయటికి వెళ్ళే వాళ్ళందరూ కూడా.
వదిలిమ్మనండి అందరు.
అమ్మ అందరూ కూడా టోకెన్ చేత పట్టుకోండి. అందరు దయచేసి టోకెన్ చేత పట్టుకోండి. టోకెన్ చేత పట్టుకోండి.
వదిలే వదిలే వచ్చామ్మా అమ్మ వచ్చా వచ్చామ్మా వచ్చాం.
అంతే అంతే మేడం, అంతే అంతే మేడం, అలా ఇచ్చేయండి.
దయచేసి ఎవరిని లోపల రానివద్దు, మగవాళ్ళు ఎవరిని కూడా. గేట్ దగ్గర ఎవరున్నారు అక్కడ? దివాకరం, దివాకరం, గేట్ దగ్గర లోపలికి ఎవరిని రానివద్దు ప్లీజ్.
రెండు స్టెప్లు వస్తారు మీరు పోతాం. శర్మ గారు, శర్మ గారు
ప్లీజ్ బయటికి వెళ్ళాలి, బయటికి పంపించండి అన్న ముందు. కొద్దిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త, ముసలి ఉన్నారు చూడండి. ఎదురు రానిస్తారు ఆడాలి, నువ్వు ఎందుకు రానిస్తారు ఆడాలి? మళ్ళీ అమ్మాయి వచ్చి తీసుకుని టోకెన్ కూడా వెళ్ళిపోతుంది.
ఇట్లా ఎవరు నాడకూడదు. అక్కడ టోకెన్ తీసుకుంటారని అడుగుతాను. అటు అటమ్మా, అటు అటు.
నేను మీరు చూపించండి ఆ చివరి దాకా ఉన్నారు.
ఇంకేమున్నాయి?
వదిలి గారు రండి, వదిలి గారు.
దమ్మా దావాలి వచ్చేయాలి వచ్చేయాలి.
ఒకసారి లోపల తీసుకెళ్ళండి వదిలి గారిని.
వచ్చామని వచ్చే. అనే కిషోర్ అనే చేతులు పట్టుకోండి.
నువ్వు కాదమ్మా, మీ అమ్మాయిని రమ్మను.
గేటు దగ్గర చూడండి, అక్కడ జనాభా ఉన్నారు చూడు. గేటు దగ్గర ఉండకూడదు. ఆ గేటు దగ్గర తీసే కొంచెం అబ్బాయికి.
వచ్చామ్మా, వచ్చే వచ్చే.
అన్నాయ్, మేడం గారిని పట్టుకొని ఇటు చూడమని చెప్పు.
ఆవిడ చూడరు తీసుకోవడం. నవీన్ అన్న, నవీన్, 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 ఒకరిని ఖాళీగా ఇక్కడ పంపించు, ఒకరిని ఎదురు పంపించే ఖాళీగా. వదిన ఏమండి? నవీన్,
అందరు కూడా అక్కడ స్వీట్ ఇస్తున్నారు, స్వీట్ తీసుకోండి అందరు కూడా. అమ్మా స్వీట్ ఇస్తున్నారు, కేక్ స్వీట్ ఇస్తున్నారు, అందరు కూడా స్వీట్ తీసుకుని వెళ్ళాలి. స్వీట్ తీసుకుని వెళ్ళండి,
నవీన్, నవీన్,
స్వీట్ తీసుకుని వెళ్ళండి అందరు కూడా. స్వీట్ కేక్ ఇస్తున్నారు, అందరూ స్వీట్ కేక్ తీసుకుని వెళ్ళండి అమ్మా.
నవీన్, ఒకరిని పంపించాడు వేరు వేరుగా. తీసుకోమ్మా, తీసుకో. వెళ్ళిపోయారు ఆరాటం వాళ్ళు అందరూ వెళ్ళిపోయారా? అయిపోయింది. ఇంకా
తర్వాత తర్వాత
శివ, కవర్లు ఇక్కడ, కవర్లు కవర్లు కవర్లు.
నవీను కొంచెం స్పీడ్గా చేయించినానా? ఆ చివరి దాకా ఉన్నారు అటు. ఏ నారాయణ పంపించు, పంపించా నారాయణ. పంపించండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు చంటి గారి బర్త్డే ఇంత బాగా చేసినందుకు అందరికీ thanks అండి. ఆ, అన్ని వార్డుల్లో కూడా బాగా చేస్తున్నారు. ఎవరికాళ్ళ అభిమానులు అందరూని అందరూ అన్ని కార్యక్రమాలు చీరలు పంచి గిఫ్ట్లు అవి పంచి బాగా చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ సేవా కార్యక్రమాలన్నీ అనాథాశ్రమాలకు వాటర్ కూలర్స్, ల్యాప్టాప్లు అవన్నీ పంచారు, బాగా చేశారు. అన్ని వార్డుల వాళ్ళకి అందరికీ thanks, కార్పొరేటర్లకి అందరికీ, ఇన్ఛార్జీలకి అందరికీ.
హ్యాపీ బర్త్డే MLA గారు. Thank.
Eluru MLA గారు బడేటి చంటి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే నిరుపేదలైనటువంటి వారికి ఆయన చీరలో బహుమతిగా ఇమ్మని చెప్పని చెప్పడం జరిగింది. దాని మీద ఆదేశాలతో కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ఏదైతే చీరలు ఉన్నాయో సుమారుగా ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల చీరల వరకు పంచడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారి దైవ దర్శనానికి వెళ్ళడం వల్ల ఈ ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతుంది.
శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి జన్మదిన కార్యక్రమం సందర్భంగా నగరంలో యాభై డివిజన్లోనూ ఎనిమిది వేల ఏడు వందల యాభై మంది నిరుపేద మహిళలకే చీరల పంపిణీ కార్యక్రమం బడేటి క్యాంపు కార్యాలయంలో వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యన కేక్ కట్ చేసి వారికి పంపిణీ చేయటం జరిగింది. మరి వారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు, నేను ఎప్పుడూ కూడా నా యొక్క పుట్టినరోజు కార్యక్రమం కానీ ఏ కార్యక్రమం అయినా సరే ఆడంబరంగా ఉండకూడదు, నిరాడంబరంగానే ఉండాలి. అవన్నీ ఏదన్నా చెయ్యాలని అంటే పేద ప్రజలకు ఉపయోగపడేది స్కూలు పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, అలాగే కుట్టు మిషన్లు, ఇంకా చాలామంది వికలాంగులకి సైకిళ్ళు, అలాగా అన్ని రకాల కూడా పేద ప్రజలకి నిరుపేదలకు ఉపయోగపడేటట్టే ఉండాలి తప్ప ఈ యొక్క పుట్టినరోజు వేడుకలకి ఫ్లెక్స్లని అయ్యని ఇవన్నీ ఆడంబరంగా చేసుకోకూడదు. నేను ఎలాగైనా సరే ఇక్కడే ఉంటే ఎలాగైనా సరే వచ్చి ఈ సన్మానాలు సత్కారాలు చేస్తారన్న ఉద్దేశంతో ఆయన నిన్న మధ్యాహ్నం నుంచే దైవ దర్శనానికి వెళ్ళటం జరిగింది. దయ ఉంచి అందరూ కూడా ప్రతి సంవత్సరం ఏ కార్యక్రమం చేయాలనుకున్నా సరే నిరుపేదలకు పది మందికి ఉపయోగపడేటట్టు చేయాలని వారు ఆదేశాలు ఇచ్చారు. దానిలో భాగంగానే ఈ రోజున రమారమి ఎనిమిది వేల ఐదు వందల మందికి నిరుపేదలకు యాభై డివిజన్లకు సంబంధించి మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం చేపడితే, అలాగే వాటర్ కూలర్సు అన్ని రకాల పది మందికి నిరుపేదలకి ఉపయోగపడేటట్టు ల్యాప్టాప్లు, అలాగే సైకిళ్ళు, అన్ని రకాల కూడా ఇవన్నీ కూడా వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అందిస్తాం జరుగుతుంది.
ముందుగా బడేటి రాధాకృష్ణ చంటి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి బడేటి కుటుంబం అంటేనే సేవకు మారుపేరు. ఒక నాయకుడిగా కాకుండా సేవ చేయడంలో ఆ కుటుంబానికి ఎనలేని పేరుంది. ఆయన మార్గంలోనే అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఏ పుట్టినరోజు వచ్చినా, ఏ విధమైన సంతోష కార్యక్రమం వచ్చినా కూడా పేదలకి అన్నం, వస్త్రం ఇలాంటి ఇచ్చే కార్యక్రమాలే చేస్తారు ఈ తెలుగుదేశం పార్టీ వారు. మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పథంలో నడిపిస్తే ఆయన అడుగుజాడల్లో బడేటి చంటి గారు కూడా ఏలూరుని అభివృద్ధి పరుస్తూ సేవా కార్యక్రమంలో ముందుంటూ మరి అనేక మందికి ఈ రోజున వేలాది మందికి చీరలు పంపిణీ చేయడం కానివ్వండి, అల్పాహారం కానివ్వండి, అలాగే అనాథాశ్రయంలో మరి మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అన్ని చోట్ల కూడా భోజనం ఏర్పాటు చేశారు. మరి సేవ చేయటమే, ప్రజా సేవ కోరటమే లక్ష్యంగా మరి కుటుంబం పనిచేస్తుంది కాబట్టి తరతరాలుగా కుటుంబానికి సేవా మార్గంలో ఉన్న ఒక అభ్యుదయ భావాలతో ఉన్న నాయకత్వం వల్ల ఒకటి నాలుగులో అరవై మూడు వేల మెజార్టీతో గెలవగలిగారు. భవిష్యత్తులో ఇలాంటి నాయకుడికి ఎప్పటికీ ప్రజాదరణ ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా బడేటి చంటి గారికి హర్షధ్వానాలతో, బడేటి కుటుంబానికి, బడేటి చంటి గారికి హర్షధ్వానాలతో జనతను శుభాకాంక్షలు తెలియజేసుకుంటానికి ఇక్కడ మహిళా సోదరులు అందరూ వచ్చారు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఏలూరు అభివృద్ధి పనులు నడిచే నాయకుడిగా ఉండాలి, మరిన్ని పదవులు ఆయనకి రావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెళ్ళారు. అయినా సరే స్వచ్ఛందంగా ఈ రోజు ఎనిమిది వేల ఐదు వందల శారీస్ ఇలాగా ఇవ్వడం జరిగింది.
పంపించారు. నారాయణ లోపల పంపించు త్వరగా.
అలాగే ప్రతి చోట కూడా అన్నదాన కార్యక్రమం కానీ సేవా కార్యక్రమం చాలా జరుగుతాయి. ఏదైనా సరే నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో మా ఎమ్మెల్యే గారు ఉండాలని కోరుకుంటున్నాం. ఏదంటే బడేటి అంటే సేవ, బడేటి అంటే భరోసా. ఈ రోజు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది దాకా బడేటి కోట రామారావు గారు ఏలూరు అభివృద్ధి అంటే చూపించారు. గత ఎనిమిది నెలల్లోనే ఎక్కడ కూడా గోతులు లేని రోడ్లు అభివృద్ధి పదంలో పరిగెట్టేస్తున్నారు.
నడవండి నారాయణ, నడవండి.
అలాగే సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళులాగా జరుగుతున్నాయండి. ఏదైనా సరే బడేటి అంటే సేవ. ఈ చూశారు కదండి ఎలా వస్తున్నారు పంతొమ్మిది గతంలోనే ఎంతో మంది ఎమ్మెల్యే చేశారు. ఏ రోజు కూడా రూపాయి జనాలు పెట్టాలి ఏడ్చేవారు, రూపాయి పెట్టాలంటే ఏడ్చేవారు. ఏ ఎమ్మెల్యే అయినా సరే ఈ బడేటి కోట రామారావు గారు కానీ బడేటి రాధాకృష్ణ గారు సొంత డబ్బులతో ఇచ్చి ఎవరికైనా సరే కష్టం అంటే మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళు సేవా ఎన్నో సేవా కార్యక్రమం చేశారు.
పంపించండి త్వరగా, పంపించండి త్వరగా.
ఏదైనా ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు.